గవర్నమెంట్ ఇప్పటికే అబాస్ పాలైంది. చంద్రబాబు నాయుడు అనుకున్నాడు, నేను వస్తే సంవత్సర కాలంలో సూపర్ సిక్స్ పథకాలు, తల్లికి వందనం డబ్బులు వేశాను కదా, రేపు అన్నదాత సుఖీభవ డబ్బులు వేశాను, అంతా నా వైపు చూస్తున్నారని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు. ఉత్తది ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి కుప్పలేసుకొని కుటుంబ సభ్యులు అమ్ముకుంటా ఉన్నారు. ఇది ప్రజానికం గమనిస్తా ఉంది. దీన్ని మనం గమనించి ఈ విషయాన్ని ప్రజానికంలోకి తీసుకొని పోవాలి. గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ అధికారాన్ని విచ్చలవిడిగా అమ్ముకుంటా ఉన్నారు. ఇంత ఘోరమైనటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఎప్పుడు కూడా చూడలేదు. గతంలో స్వతంత్రం వచ్చి ఎన్నికల్లో అనేక మంది ఎమ్మెల్యేలుగా అయ్యారు, ఎంపీలుగా గెలిచారు. కానీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచిన వాళ్ళు మన జిల్లాలో, నంద్యాల జిల్లాలో Allagadda M L A Bhuma Akhilapriya K G chicken ఇరవై రూపాయలు కొట్టి ప్రతిరోజు ఐదు వేలకి ఐదు కే ఐదు వేల కేజీల చికెన్ డబ్బులు డైరెక్ట్ గా ఇంటికి పోయే పరిస్థితి ఎమ్మెల్యే అఖిలప్రియది. లేదా శిల్ప కళాకారులు శిల్ప కళాకారులు ఉంటే వాళ్ళని దౌర్జన్యంగా డబ్బు లేకుంటే ఎత్తుకపోయి ఇళ్ళ మీద కూడా కొట్టేటువంటి పరిస్థితి వాళ్ళది. ఈరోజు ఏ ఎమ్మెల్యే చూసుకున్నా ఈ ఇద్దరు కూడా పంచుకుంటా ఉన్నారు. ఏదో బనగానపల్లి ఎమ్మెల్యే మినిస్టర్ ఉన్నా, లేదా ఎన్ఎండి ఫరూక్ మంత్రిగా ఉన్నా, లేదంటే అక్కడ ఉన్నట్టు గౌరు చరిత పాణ్యం ఎమ్మెల్యే ఉన్నా, ఇక్కడ డోని ఎమ్మెల్యే మాకంటే కూడా మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీరందరూ కూడా అనుభవిస్తా ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రజానికంలోకి మనం పోవాలి, ప్రజానికాన్ని కూడగట్టాలి. ప్రజానికం ఎప్పుడు కూడా విమర్శనాత్మకంగా చూస్తా ఉంటారు. ఖచ్చితంగా ప్రజలు ఇంకొక పార్టీని ఎండగట్టే కమ్యూనిస్టులు అయితేనే ఏదైనా ధైర్యంగా మాట్లాడగలరు అనేటువంటి ఒక విశ్వాసం ప్రజానికానికి ఉంది.